ఐప్యాక్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అన్నింటా ఐప్యాక్ అంతా తామై వ్యవహరించింది. ప్రశాంత్ కిషోర్ సంబంధించినటువంటి ఆ సంస్థ తర్వాత ఆయన బయటికి వెళ్ళిన తర్వాత రిషిరాజ్ అనేటువంటి ఆయన టేక్ ఓవర్ చేశాడు. రితిరాజ్ ఆధ్వర్యంలో ఐప్యాక్ ఇప్పటికీ నడుస్తుంది. ఆ ఐప్యాక్ సంస్థని అన్నింటా జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్ చేశారు. ఏకంగా ప్రభుత్వ వ్యవహారాల్లో ఐప్యాక్ సిబ్బంది సలహాదారులుగానో ఇతర ఉద్యోగులుగానో చేరి మొత్తం కథ నడిపినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఐప్యాక్ ఒకవైపు ప్రభుత్వ కార్యక్రమాలు, రెండో వైపు పార్టీ వ్యవహారాల్లో కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క ఇన్ఛార్జిని పెట్టి అక్కడ ఎమ్మెల్యే పరిస్థితి ఎలా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇలాంటివన్నీ ఎప్పటికప్పుడు రిపోర్టులు తెప్పించే పరిస్థితికి ఐప్యాక్ వెళ్ళింది. వాటి కారణంగా ఐప్యాక్ సిబ్బంది దందాలు కూడా భారీ స్థాయిలో సాగాయి. ఎమ్మెల్యేలని బెదిరించి భారీ మొత్తంలో గుంజుకుని ఎమ్మెల్యేకి అంతా బాగుంది, ఈ ఎమ్మెల్యే పనితీరు బాగుందని రిపోర్టులు ఇచ్చినటువంటి ఉదాహరణలు కూడా ఉన్నాయి అని చాలా విమర్శలు వచ్చాయి, చాలా చాలా ఆరోపణలు వచ్చాయి. ఐప్యాక్ సిబ్బంది అక్కడ నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంది అని చెప్పడానికి ప్రభుత్వం నియమించుకుంటే వాళ్ళు అక్కడ ఎమ్మెల్యేతో మిలాఖత్ అయ్యి ఎమ్మెల్యే నుంచి భారీ మొత్తంలో గుంజుకుని ఎమ్మెల్యేకి అంతా బాగుంది అని రిపోర్ట్లు ఇచ్చినటువంటి ఉదాహరణలు అనేకం ఉన్నాయి. అనేక మంది మీద అలాంటి రిపోర్ట్లు ఇచ్చి తాము సేఫ్ జోన్లో ఉన్నామని నాయకులు తప్పించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సరిగ్గా ఇప్పుడు అదే రీతిలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా ఈసారి షో టైం, అప్పుడు ఐప్యాక్, ఇప్పుడు షో టైం, అప్పుడు రిషిరాజు, ఇప్పుడు రాబిన్ శర్మ. అప్పుడు ప్రశాంత్ కిషోర్ టీము రిషిరాజు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తే ఇప్పుడు Telugudesam పార్టీకి రాబిన్ శర్మ టీము. ఈయన రాబిన్ శర్మ గతంలో ఎన్నికల ముందు కూడా చంద్రబాబు అధికారంలో రావడం కోసం సోషల్ మీడియా వ్యవహారాలు, పొలిటికల్ కన్సల్టెన్సీ ఇలాంటి వ్యవహారాలన్నీ చూశారు. అప్పుడు శంతానం ఇలాంటి వాళ్ళందరూ కూడా దాన్ని ముఖ్యమైనటువంటి పాత్ర పోషించారు. ఇప్పుడు మళ్ళీ రాబిన్ శర్మ టీము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యవహారాల్లో భాగం కాబోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా రాబిన్ శర్మకి సలహాదారు హోదా ఇస్తారా, ఇతర పోస్ట్ ఇస్తారా చూడాలి. కానీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ప్రణాళికా సంఘం నేతృత్వంలో జిల్లాకు ఒకరు చొప్పున ఈ షో టైం సిబ్బందిని నియమించబోతున్నారు. వాళ్ళంతా జిల్లాల వారీగా రిపోర్ట్లు ఇస్తారు. గతంలో ఐప్యాక్ కూడా ఇదే పద్ధతిలో నియోజకవర్గాల వారీగా పెట్టింది. నియోజకవర్గాలుగా ఎమ్మెల్యేలతో ఎట్లా అయ్యారో మనం ఇప్పటివరకు విన్నాం. అదే రీతిలో ఇప్పుడు మళ్ళీ Telugudesam పార్టీ పక్కాగా జగన్ బాటలో, జగన్ ఏ పద్ధతినైతే అనుసరించారో అప్పుడు ఐప్యాక్, ఇప్పుడు షో టైము, అప్పుడు రితురాజు రిషిరాజు, ఇప్పుడేమో రాబిన్ శర్మ. నాయకులు మారారు, పేర్లు మారాయి, ఆ కన్సల్టెన్సీలు మారుతున్నారు తప్ప వ్యవహారం మాత్రం మారట్లేదు. వాళ్ళతో పాటుగా అదనంగా chief ministers fellows అనేటువంటి ఒక టీమును కూడా పెట్టి సీఎం కార్యాలయానికి అనుబంధంగా ఆ టీం అంతా పనిచేస్తుందంట. ప్రజలు నాడి తెలుసుకోవడానికి రాబిన్ శర్మ టీం పనిచేస్తుందంట. ఇదంతా గతంలో గుజరాత్ ముఖ్యమంత్రి ఇలాంటి టీం ఐఐఎం అహ్మదాబాద్ వాళ్ళతో ఏర్పాటు చేసుకున్నారంట. సరిగ్గా ఇప్పుడు అదే రీతిలో చంద్రబాబు నాయుడు కూడా రాబిన్ శర్మ టీంను పెట్టుకుని ముఖ్యమంత్రి కార్యాలయానికి అనుసంధానంగా సీఎంఓలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలని ఏ రీతిలో అమలవుతున్నాయి, ఎలాంటి రిపోర్ట్ ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారని ఎప్పటికప్పుడు రిపోర్ట్ ఇచ్చేందుకు ఈ టీంను పెడతారంట. బహుశా ఇలాంటి వ్యవహారాలు చూస్తే ఏమవుతుంది, చివరికి ఇంటెలిజెన్స్ కూడా, ఇంటెలిజెన్సు లేదంటే సిఐడి ఇలాంటి వ్యవహారాలు కూడా పూర్తిగా ప్రైవేట్ పరం అవుతున్నాయా అనేటువంటి సందేహం వస్తుంది. వీటన్నిటి కోసం ప్రభుత్వాలకి ఇంటెలిజెన్స్ ఉండేది, ఇంటెలిజెన్స్ రిపోర్టులు తెప్పించుకునేటువంటి వాళ్ళు, ఇంటెలిజెన్స్ ఇచ్చే రిపోర్టుల మీద ప్రభుత్వాలు పనిచేసేవి. కానీ ఇప్పుడు ఇంటెలిజెన్స్ కన్నా ఇలాంటి కన్సల్టెన్సీస్ని ప్రభుత్వాలు నమ్ముకుంటున్నట్టుగా కనిపిస్తుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇద్దరు కన్సల్టెన్సీల మీద ఆధారపడి పాలన సాగించబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎలా దానివల్ల నష్టపోయాడో అందరూ రాష్ట్ర ప్రజలు అందరూ చూశారు, ఫలితాలు చాటి చెప్పాయి. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు రాబిన్ శర్మ టీంని పెడుతున్నారు. పథకాల అమల్లో లోటుపాట్లు, వాటికి పరిష్కారాలపై అధ్యయనం చేయడంతో పాటుగా క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో నేరుగా ముఖ్యమంత్రికి నివేదించడం ఈ బృందం ప్రధానమైన విధి. సరే, అంటే నేరుగా ఇంకా సీఎంతోనే, మధ్యలో ఎవరితో సంబంధం లేకుండా C M to Robin Sharma team, Robin Sharma team to C M. అప్పుడు అంతే, ఐప్యాక్ తమకన్నా, మంత్రుల కన్నా, పార్టీ నాయకుల కన్నా, కార్యకర్తల కన్నా, అందరికన్నా ఐప్యాక్ టీంకే జగన్మోహన్ రెడ్డి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు అన్నది ఒక ప్రధానమైనటువంటి విమర్శ. వాస్తవంగా అదే జరిగింది. ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా నేరుగా ముఖ్యమంత్రి to Robin Sharma team, Robin Sharma team to C M, అంతే, మధ్యలో ఇంకెవరో లేకుండా ఈ టీం పనిచేసేలాగా చీఫ్ మినిస్టర్ ఫెలోస్ అనేటువంటి ఒక పేరు పెట్టి ఈ టీంని సిద్ధం చేస్తున్నారండి. ఈ టీంలో మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వ బృందాలు ఉంటాయి, రాబిన్ శర్మ టీం ఉంటుంది. వీళ్ళిద్దరూ కలిసి సమన్వయంతో ఆ జిల్లాల్లో పనిచేసేటువంటి రాష్ట్ర ప్రభుత్వ టీం నుంచి రాబిన్ శర్మ టీం రిపోర్ట్ తెచ్చుకుని దీన్ని పనిచేస్తుంది అని చెప్తున్నారు. మరి ఇది ఎక్కడి వరకు దారి తీస్తుంది, చంద్రబాబు ప్రభుత్వానికి ఎలాంటి ప్రయోజనాలని నెరవేరుస్తుంది చూడాలి మరి.